మా ఆయన పానం బాగాలేదు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చిన కానీ?
ఓ గట్లనే ఉంది, ఎట్లా పడ్డది. వాడు వచ్చిండు మమ్మల్ని లాస్ చేసిండు పోయి.
అరే మిమ్మల్ని కోటీశ్వరాలను చేస్తాడట ఆయన.
ఏం చేసిండు ఆయన? ఏం కోటీశ్వరాలు చేసిండు? ఉన్నోనికే ఇస్తుండు, లేనోనికి ఎవడు ఏమి ఇస్తలేడు తెలుసా?
అంటే మిమ్మల్ని కోటీశ్వరాలు చేద్దామని ఆయన చూస్తాడట. కానీ ఎక్కడికన్నా ఎవరన్నా పోయి అప్పు అడిగితే ఆయన దొంగను చూసినట్టు చూస్తారు అంటాడు.
ఎందుకు చూస్తారు? ఎందుకు చూస్తారు? ఇంకా మంచిగా చూస్తే ఎందుకు చేస్తారన్న?
మళ్ళీ మహిళలు ఓట్లు అయితే గెలుతా అంటుండగా.
ఏమేమి వేయలే, ఏమని వెయ్యం వెయ్యం వెయ్యం.
ఎందుకు? సన్న బియ్యం ఇస్తుండే, ఫ్రీ బస్ ఇస్తుండే.
మాకేమి రేషన్ కార్డు బి లేదు. 25 ఏళ్ళే నాకు పెళ్ళయి, రేషన్ కార్డు లేదు నాకు తెలుసా? ఊళ్ళో భూమి బి లేదు, మాకేం లేదు తెలుసా? మన కిరాయి ఇల్లే,
అంటే కనీసం మీకు 18 ఏళ్ళు నిండిన మహిళలకు 2500 పింఛనని ఇస్తా అంటాడు.
ఏది లేదు, ఏది లేదు.
500 గ్యాస్.
5,000 గ్యాస్ లేదు నా, ఇది కాదు తెలుసు, ఏది లేదు మాకు.
అసలు రేవంత్ రెడ్డి వచ్చిన కానీ నీకు
ఒక్కటి ఏం రాలేదు, రేషన్ కార్డు లేదు మాకు తెలుసా? మొత్తం ఫ్రీ బస్సు మేము పోతామా?
ఫ్రీ బస్
ఎప్పుడో 6 నెలలకు ఒక్కసారి పోతాం, ఎప్పటికి పోము మేము.
మీకోసం పెడితే మీరు పోతే ఎట్లా?
మేము ఏడ పోతాం నాయన? ఫ్రీ బస్ ఎక్కే బదులు సపడెక్క పైసల బస్ ఎక్కిపోయేది మనం.
అంతేనా?
కొట్టుకొని కొట్టుకొని చేస్తారు బస్సులల్లో.
మొత్తానికి ఎట్టుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏం బాగలేదు, ఏం బాగలేదు, ఏం అవసరం లేదు.
అంతేనా?
అమ్మ వాడు వచ్చిన కాడికి ఇంకా మొత్తమే అధ్వానం అయిపోతుంది మరి. ఒక్కటి ఏమన్నా ఇల్లు గరీబోళ్ళకి ఇవ్వాలన్నా ఏమి ఇచ్చిండు?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు కదా, ఫ్రీ కరెంట్
ఏమి ఇచ్చిండు? మాకేం లేదు. నేను అంటారు ఏ కరెంటు లేదు మాకు, పైసలు కట్టుడే, మేము కట్టుడు కట్టుడే, నెల నెల బిల్లు కట్టుడే అవుతుంది మాకు తెలుసా?
కట్టడే.